Hi guys, welcome to Sai Prasanna Vlogs. ఈరోజు మన వీడియోలో ఇండియా ట్రిప్ పార్ట్ టూ విశేషాలు చూద్దాం రండి. మేమైతే kenya నుంచి చెన్నై వచ్చాము. ఫస్ట్ చెన్నై నుంచి Nellore వచ్చాము. Nellore లో మేము రాగానే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మా ఫ్రెండ్స్ వచ్చారు రైల్వే స్టేషన్కి. చాలా మంది మన వీడియోస్లో మీది నెల్లూరా అని అడుగుతుంటారు. నేను పెరిగిందంతా Nellore లో అండి. మా అత్త మామలు మా అమ్మ వాళ్ళు ప్రెసెంట్ అయితే గుంటూరులో ఉంటున్నారు. Nellore లో అయితే నా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరు ఉంటారండి. వాళ్ళని చూడటానికి సంవత్సరానికి ఒకసారైనా వస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడి నుంచి వాళ్ళ ఇంటి పక్కనే రంగనాథ స్వామి గుడి ఉందండి. Nellore లో ఈ గుడి అయితే చాలా ఫేమస్, చాలా చాలా బాగుంటది. నాకైతే చాలా ఇష్టం.
Nellore రాగానే ఫస్ట్ ఇదిగో ఈ గుడికి వచ్చేసాం. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం ఇక్కడికి వచ్చాము. దీని లోపలికి వెళ్ళి చూపిస్తారండి.
ఈ గుడి అయితే అవుట్ సైడ్ కాకుండా ఇన్సైడ్ కూడా కార్వింగ్ అయితే చాలా బాగుంటది. అసలు గుళ్ళో దేవుడు కూడా ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుంటారంటే చాలా చాలా బాగుంటది. చూస్తా ఉంటే అలా చూస్తా ఉండిపోవాలనిపిస్తుంది. పెద్దగా ఉంటారండి రంగనాథ స్వామి, అలా పడుకొని ఉంటారు. మా పిల్లలకైతే తెగ నచ్చేసింది. ఈ గుడి లోపల దేవుడు కానీ గుడి కానీ చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు తెగ వచ్చేవాళ్ళం ఈ గుడికి. నేను నా ఫ్రెండ్ కలిసి మా చిన్నప్పటి మెమరీస్ మా పిల్లలతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడైతే స్టార్టింగ్ గుడి అయితే ఇదండి. బ్యాక్ సైడ్ గుడి చూపిస్తాను. లోపల దేవుణ్ణి అయితే వీడియో తీయటానికి అవ్వదు, కానీ చాలా చాలా బాగుంటాడు దేవుడు. ఎవరికైనా కుదిరితే మాత్రం తప్పకుండా ఈ గుడిని విజిట్ చేయండి Nellore వస్తే. అలాగే ఈ గుడి ఎంతమందికి మీలో తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గుడి చూడండి, కార్వింగ్ ఎంత బాగుందో. అలాగే గోశాల కూడా ఉంది ఈ గుడిలో. ఇక్కడ ఒక చిన్న లేక్ ఉంది, అది కూడా ఎంత బాగుందో చూడండి. ప్లెజెంట్ గా ఉంటది. చిన్నప్పుడు ఇక్కడికి వచ్చి తెగ ఆడుకునే వాళ్ళము. Nellore లో రొట్టెల పండుగ అని చేస్తారు, చాలా ఫేమస్. ఆ పండుగ ఇదిగో ఇట్లాగే ఇక్కడే చేస్తారనమాట. అలాగే రంగనాథ స్వామి తిరునాళ్ళు కూడా చేస్తారు, ఎంత బాగా చేస్తారో. రథోత్సవం అవన్నీ చాలా బాగా చేస్తారండి. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గుడి పైన అలాగే ఉంటాడు రంగనాథ స్వామి లోపల కూడా. కానీ పెద్ద విగ్రహం అనమాట, చాలా చాలా బాగుంటది. ఒక్కసారి చూసి తీరాల్సిందే, అంత బాగుంటాడండి లోపల దేవుడు. ప్లెజెంట్గా ఉంటాడు. లోపల గర్భగుడి దాకా కూడా తీసుకెళ్తారు, చాలా బాగుంటది. నేను ఫస్ట్ టైం చూసినప్పుడైతే చాలా హ్యాపీ అనిపించింది. మొన్న నేను వెళ్ళినప్పుడు మా పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు కూడా మా పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఇక రంగనాథ స్వామి గుడి దగ్గర నుంచి ఇదిగో ఇక్కడ మా కాలేజీ దగ్గరకు వచ్చాను. కన్యకా పరమేశ్వర గుడి పక్కన కేఎస్సి కాలేజీ, అది ఇంటర్మీడియట్ కాలేజీ అండి. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే వాళ్ళ అమ్మాయికి మా మెమరీస్ చెప్తుంది.
నాలుగో మైలు లేకదా ఇవి ఇక్కడ వెయిట్ చేస్తుంటది రాని.
ఇక్కడ ఇది ఇది ఇక్కడే వెయిట్ చేస్తాను.
ఆ, నేను ఎక్కకపోయినా భార్గవి మన ఇంటికాడ దిగియాలా, ఇవి లేకపోయినా మేము ఇక్కడ దిగియాలా, ఇంకో బస్ కోసం ముగ్గురం కలుసుకొని వెళ్ళాలి కదా.
ఇక్కడ ముగ్గురం కలిసి వెళ్ళాలి, అందుకని ఇక్కడ ఇక్కడ ఆగేవాళ్ళం.
ముగ్గురు కలిసి రావడం కదా, ముగ్గురు బ్యాచ్ కావడానికి.
మా చిన్ననాటి మెమరీస్ మా పిల్లలతో షేర్ చేసుకుంటూ ఇలా జర్నీ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఇలా మేము మాట్లాడుకునే లోపల మా ఇంటికి అయితే వచ్చేసాము. ఎనవలపాలెం అండి మా ఇంటి రూటు, సారీ సారీ మా పాత ఇంటి రూటు. ఇక్కడ పెట్రోల్ స్టేషన్ రైస్ మిల్లు ఉందండి. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఎనవలపాలెం రోడ్డు వచ్చేసింది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మన పాతిల్లు వచ్చేసిద్ది. చూసేయండి.
ఆగండి ఆగండి, మా ఇంటికి వెళ్ళే ముందు ఇక్కడ కార్ పార్క్ చేసుకొని ఫస్ట్ అయితే అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్దాము. ఇదిగో ఇక్కడ ఇలాగా ఉంది కదా వేప చెట్టు, అమ్మవారు అన్నమాట. ఇక్కడ అప్పుడప్పుడు ఈ అంబలు పోస్తుంటారు ఎండాకాలంలో. చాలా సత్యం గల తల్లండి. మేము ఎప్పుడు ఇక్కడ అంబలు వచ్చి తాగేవాళ్ళం, చాలా టేస్టీగా చాలా బాగుండేది. ఇక్కడ నుంచి ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తాము. వాళ్ళు నన్ను ఏమాత్రం గుర్తుపడతారనేది మీరే చూడండి. చాలామంది నన్ను గుర్తుపెట్టారా లేదా అనేది. నా చిన్నప్పుడు ఇదిగో ఇదే ఇక్కడే తిరిగేవాళ్ళము చాలా వరకు. నా పెళ్ళయ్యేంతవరకు ఇక్కడే ఉన్నానండి. నా పెళ్ళయ్యి పిల్లలు పుట్టినాకే మా అమ్మోళ్ళు గుంటూరు వెళ్ళిపోయారు. ఇప్పుడు తర్వాత పెళ్ళైనాక ఒక ఇప్పుడే సెకండ్ టైం వస్తున్నాను అనమాట ఇక్కడికి. ఈ రోడ్డు అంతా చాలా మారిపోయింది, రోడ్డు వేశారు, ఇల్లులు కూడా చాలా పడ్డాయి. నేనే కనుక్కోలేకపోయాను మా ఇల్లు.
ఇదేనా మీ ఇల్లు? ఇది మా ఇల్లు, పాత ఇల్లు. ఇప్పుడు మా ఇల్లు అంటే కొడతారు వాళ్ళు.
ఎప్పుడు వచ్చావు? పిల్లకాయలు బాగున్నారా?
మీ అదిగా వాళ్ళిద్దరు నా పిల్లలు.
వీళ్ళిద్దరా? నేను స్కూల్ వాళ్ళు ఎవరని అనుకుంటున్నా, కనుక్కోలే.
అవునా?
అప్పుడు సన్నగా ఉంటుంది.
అదే అదే
దమ్మదా
అందరినీ పలకరించేస్తాలే.
నానే నన్ను కనుక్కోలే అయితే.
నేను అసలు ఇంకెళ్ళలా, ఇట్లా వస్తా గుర్తుపట్టారా?
సాయి అంట కనుక్కోలేకపోయినా నేను కూడా.
ఇంకా ఇంకా డౌట్ లోనే ఉన్నారా మీరు? సాయి అంటాను
అదే సాయి అంట
వచ్చకలేదా?
కనుక్కోలేకపోతున్నా. అదే రమ్మంటే రావట్లా.
కాదు, సాయి అంటే సాయి ఇంకా అక్కడే ఉన్నారా?
గుంటూరులోనే ఉండేదా? అమ్మోళ్ళకి
గుంటూరు కాదు, నేను kenya లో ఉంటా. అమ్మోళ్ళు గుంటూరులో ఉంటారు.
ఇప్పుడు ఆ నుంచి వచ్చి, అది ఇప్పుడు ఆ నుంచి
అక్కడి నుంచి చెన్నై వచ్చా. చెన్నై నుంచి మధ్య మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చి సరే ఒకసారి మన వాళ్ళందరినీ రౌండ్ వేసి వెళ్దామని. గుర్తుపట్టారా మీరైనా?
కనుక్కోలేకపో నేను కూడా కనుక్కోలే.
గుర్తుపట్టారా మీరు?
పాపోళ్ళు బాగుందమ్మా. రండి. వాళ్ళు ఎవరు అనుకొని నేను ఫోటో తీసుకుంటున్నారు ఎవరు అని గమ్ముగా కూర్చొని వచ్చి పలకరించింది. నేను కూడా కనుక్కోలేకపోయా.
ఒకసారి ఇంకా అటు వెళ్ళేసి వెళ్దాం.
చూసారు కదా, ఇలా నన్ను చిన్నప్పుడు పెంచిన వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి ఒకసారి హాయ్ చెప్పొచ్చాను. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది.
రెండు రెండు బాగుంది, గుర్తుపట్టావా? ఏమో చెప్పు.
సాయి మరీ చెప్పాక తల్లి.
వీళ్ళందరూ నన్ను చిన్నప్పుడు చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు, ఇప్పుడు కూడా అంతే ప్రేమగా చూసుకున్నారు. వాళ్ళందరినీ కలవటం చాలా హ్యాపీ అనిపించింది.
జెండా చెట్టు అంటారు, పంచాయతీలు అంటారు చూసావా, ఇక్కడ తెరుస్తారు అలాగా, అలా జెండా చెట్టు అంటారు.
ప్రెసిడెంట్ ఉంటారా ఊరికి?
అంత చవితికి వినాయకుడిని ఇక్కడ పెడతారనమాట. మెయిన్ వినాయకుడు ఇక్కడ ఉంటాడు. ఈ ఈ రెండు వీధులకి, ఆ వీధికి ఈ వీధికి అలాగా అలా ఉండేది ఇది జెండా చెట్టు.
జెండా చెట్టు చూశారు కదా, జెండా చెట్టుకి కొంచెం పక్కకి వెళ్తే ఈ పుట్ట వచ్చింది అనమాట, నాగేంద్ర స్వామి పుట్ట.
నాగుల చవితికి ఇక్కడికి వచ్చి పాలు పోసేవాళ్ళము. బాగా ఫేమస్ అన్నమాట నాగుల చవితికి పుట్ట. ఇదేనమ్మా
పుట్ట అంటే పుట్ట ఉండదు, చెట్టు ఉంటుంది.
పుట్ట. చెట్టుకి, రాగి చెట్టుకి ఇలాగున్నాయి చూడు కన్నాలు, వీటిల్లో పాలు పోసి అవి వేసేవాళ్ళం. వినాయక చవితికి అయితే వినాయకుడి నిమజ్జనం ఇక్కడ చేసేవాళ్ళు. ఇది మా Nellore నవాబ్పేట విశేషాలు. ఇంక ఇక్కడి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం.
నా చిన్నప్పటి మెమరీస్ మా పిల్లలతో పాటు మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇక్కడి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం రండి.
అది కాదు, ఇది ఇది ఇది
అది కూడా కాదు, ఆ సందులో పోయాం వీళ్ళని తీసుకొని.
హాయ్. పాప మా అమ్మాయి చేత బరువంతా మోపించేస్తున్నారా?
సార్ నేనేం చేస్తున్నాను అది ఇప్పితే
ఏం చెప్పింది? సాంబార్
ఏం చేయమని చెప్పింది? సాంబార్ అన్నం చేయమని చెప్పాం. గమ్ముకు సాంబార్ అన్నం చేస్తే సరిపోయింది కదా. ఇది వడలంట సునీత, పెరుగు పచ్చడి, ఇదేందే పచ్చడి పచ్చడి అవి బాకీ అవి
మామిడి పచ్చడి, పచ్చిమిరపకాయ పచ్చడి, బీరకాయ జీడిపప్పు కర్రీ.
బీరకాయలు జీడిపప్పు వేసి కర్రీ చేస్తారా? ఇది
మేము నేను చేస్తా.
అదిగో ఇది
అరటికాయ తాళింపు,
నాకు నా తలకాయ.
పప్పులుసు, రసం,
ఇంకా పప్పు చేసి ఎవడైనా రసం చేస్తాడా అండి? దాని ప్రేమ ఏం చేస్తాం అన్నం.
రైస్.
అది చెప్పిందంట ఓన్లీ పెరుగు పచ్చడి అనుకున్నాను, పెరుగు పచ్చడి దేని కానీ ఇదిగో వెనక్కి ఇది వచ్చింది. ఏంది వెజిటేబుల్ రైస్ అంట,
కాదు కాదు, capsicum meal maker fried rice.
Capsicum meal maker fried rice. ఇది సంవత్సరానికి ఒకసారి రావటమే, దీని ప్రేమ అంతా మన మీద చూపించి సాగొడుతుంది.
నాకు
ఇది
Mummy నేర్చుకో.
Two hours later.
ఎక్కడ రెడీ అవుతావే? వచ్చినాక రెడీ అవుదాం,
ఇప్పుడు ఇప్పుడు రెడీ అయింది, ఇట్టే వెళ్ళిపోదాము.
వస్తాము.
ఏముంది?
ఇంటికి వెనక్కి రావాలి ఎంజీ మాల్ దగ్గర నుంచి.
ఆ, ఆ, వద్దాము.
పాపకు చెప్పే స్టేజ్ లో లేదు ఈ పాప.
అంత అంతేంలే, అది బంగారు తల్లి,
నేను నేను మా మమ్మీ మాట వింటాను, కానీ మా మమ్మీ నా మాట వినేలా చేస్తాను.
అబ్బా అక్కడ వీడియో నడుస్తుంది
బంగారు తల్లి.
అందుకా
కానీ నువ్వు లేనప్పుడు కూడా అలాగే చెప్పింది పాపం మీ అమ్మ.
నేను మాత్రం ఎప్పుడు ఒకే.
నువ్వు లేనప్పుడు అయితే నమ్మాం, కానీ నువ్వు ఉన్నప్పుడు చదువుతుంది ఏదో కొంచెం ఫేక్ లాగా అనిపిస్తున్నా.
Two hours later.
మా ఫ్రెండ్ వండిన వంటకాలు అన్నీ తిని ఒక టూ అవర్స్ రిలాక్స్ అయ్యి ఇదిగో ఇలా షాపింగ్ కాంప్లెక్స్కి వచ్చాం.
నేను అమ్మ పొట్టు నా మమ్మల్ని
పిల్లలతో షాపింగ్ అయిపోగానే బయటికి తీసుకెళ్ళమని అడిగారు, ఎక్కడైనా ఫుడ్ తినిపించమని. నేనైతే ఇక్కడ బాబు ఐస్ క్రీమ్ తీసుకొచ్చా. ఈ బాబు ఐస్ క్రీమ్తో నాకు చాలా అవినాభావ సంబంధం ఉందండి. చిన్నప్పుడు మా నాన్న ఇక్కడి నుంచి ఐస్ క్రీమ్ తీసుకొచ్చేవాడు. అందుకని మా పిల్లలకు కూడా ఈ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ చూపిద్దామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చా. వాళ్ళకైతే నచ్చింది కానీ బట్ నార్మల్ ఐస్ క్రీమ్ లాగా అనిపించలేదంట, కొంచెం క్రీమీగా అనిపించింది అన్నారు. నాకైతే చిన్నప్పుడు తిన్న ఫ్లేవర్ అలాగే అనిపించింది. ఇక హనీమూన్ అని, కసాటా అని చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. నాకు చాలా ఇష్టం ఈ ఐస్ క్రీము. ఫ్లేవర్ అయితే ఏం మారలేదు, నాకైతే బాగా నచ్చింది.
చాక్లెట్ లోపల ఐస్ క్రీమ్ ఉంటుంది.
ఇదో కదా
కోకోనట్
ఇది ఇది కలర్ డిఫరెంట్ ఉంది, వైట్
మమ్మీ చాక్లెట్ చాలా బాగుంది.
చాక్లెట్ అంట.
లేకపోతే లేకపోతే వేరే
ఈరోజు స్పూను, ఒక మంచి స్పూన్.
అక్క ఆ మధ్యలో హార్లిక్స్ చేస్తుంది. కానీ
ఇదిగో హార్లిక్స్ అంటే పొద్దున్నే హార్లిక్స్ తాగొచ్చాను.
మా దానికి ఎందుకు మా పేరు చెప్పు బాగుందని.
అలా అంటుంటే.
ఉండవే నేను
ఇక మా తిరుగులన్నీ అయిపోయినాక జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్కి వచ్చాము. ఎందుకు ఇంత లేటుగా వచ్చాము అంటే ఇక్కడ ఈరోజు నైట్ నిద్ర చేసి రేపు దర్శనం చేసుకుందామని వచ్చామన్నమాట. చూడండి, మేము వచ్చేటప్పటికి నైన్ థర్టీ అయింది. చుట్టూ చూడండి ఎలా ఉందో, అందరూ ఇంకా కొట్లు మూసేస్తున్నారు. లాస్ట్లో ఇగో కారం దోశలు వేస్తే ఇక్కడ కారం దోశ తింటున్నాం అనమాట.
అది చెప్పకూడదు. తొమ్మిదిన్నర అవుతుందండి, కానీ ఇలా ఉంది నైట్.
ఈ నైట్కి జొన్నవాడలోనే ఉందామని చెప్పి రూమ్స్ తీసుకున్నాం ఇక్కడే. రేపు కలుద్దాం.
కారం దోశ, వేడి వేడి కారం దోశ. గుడికి వెళ్ళొచ్చి టిఫిన్ చేస్తున్నాం. ఇది నైట్ తొమ్మిదిన్నర అయింది.